we <laughs> చేస్తున్నా ఏవి చేస్తున్నా ఇంకా వర్క్ అలాగే జరుగుతూనే ఉంది దాన్ని ఆపడానికి ఇంకా ఎవరు ఏం ప్రయత్నించలేదు మేము ఇదే పోరాటం ఇంకా చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉంటాం ఇంకా దాని మీద ఎవరు సీరియస్గా ఎవరు పరిగణన లేని ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చాము ఆర్టీఓ గారికి ఇచ్చాము మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చాము ఏ విధమైన స్పందన రాలేదు కొద్దిగా మీరు సహకరించి మాకు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము వస్తున్న అందరికీ మేము ఈరోజు డిమాండ్ చేయడం కారణం ఏమంటే కొన్ని ఏళ్ళ నుండి మా నుండి మాకు కులవృద్ధిగా ఇది భావిస్తున్నాము వేరే వ్యక్తులు వచ్చి మాకు ఈరోజు ఇక్కడ బతుకు తరు లేకుండా చేస్తున్నారు ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము కొన్ని ఏళ్ళ నుండి కూడా పోరాటం చేస్తున్నాము నాయకులన్నీ కూడా గుర్తించి ఈ బయట నుండి వచ్చే వాళ్ళను రాకుండా చేయాలని చెప్పేసి మేము అందరికీ మేము ఇస్తున్నాం ఎన్నో రకాలుగా పోరాటం చేస్తున్నా కూడా స్పందించడం లేదు మరి మేము అన్నింటికీ పని ఓట్లేసే పని కోసం కానీ ఇట్లా సమస్య కోసం మేము పనికిరామా అని చెప్పేసి నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది నాయ బ్రాహ్మణ కొన్ని ఏళ్ళ ఇంటి కూడా పులవృర్తిని నమ్ముకొని కులాల కోసమే బతుకుతున్నారు కాబట్టి ఈ దీన్ని ఆలోచించి దీనిపైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నాను రోజు నాయి బ్రాహ్మణ సేవా సంఘం కుల కులాల ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు అంబేద్కర్ గారికి విన్నపత్రం ఇవ్వడం జరిగింది అయ్యా ఇందాక మూడు రోజులు మేము ఇదే తీసుకున్న చేస్తున్నాం ఆయన అని రాజకీయ నాయకులు ఎవరు పట్టించుకోవడం లేదు ఎందుకు పట్టించుకోవడం అనేది అర్థం కాలేదు అందు అందుకనే నిన్న మొన్న తెలియజెప్పుకుంటున్నాం కానీ ఒకరు కూడా ఏం స్పందించడం లేదు మా పులసలందరూ ఏకమై ఇదే కాదు కార్పొరేట్ సెలవు ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా బుద్ధిచ్చుకొని ఆపవలసిందిగా ప్రస్తున్నాం అదేవిధంగా నాయ ప్రాణ సోదరులారా ఇప్పుడే చెప్తున్నా ఒక హెచ్చరిక చెప్తున్నా మిమ్మ మీకు కూడా ఒక హెచ్చరిక చెప్తున్నా ఎందుకంటే ఈరోజు బాబా సాగులు అవుతాయి రేపు పద దేవస్థానంలో కూడా వస్తారు మన పోటీగా చేస్తారు వాళ్ళు చేసే మనందరూ ధరిమి ధరిమి కొడతారు అది ఇప్పటికైనా చేసుకొని అందరూ ఏకంగా మన అందరూ ఒకటే కార్డు మీద రావాల్సిందిగా ఈ సదాపరంగా తెలియజెపుతున్నా ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కగిరి ఉన్నటువంటి బహుజన జాతిపిత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం సాక్షిగా స్టాచ్యూ సాక్షిగా మరి ఏదైతే రాజ్యాంగంలో ఎవరైనా ఏ వృత్తి అయినా ఏ కులస్తులైనా ఏ మతస్తులైనా లింగ వివక్షత లేకుండా పని చేయించుకోవచ్చు పని చేసుకోవచ్చు అని తల్లి బొల్లి మాటలు చెప్తూ ఆ వృత్తిలోకి ప్రవేశించాలని అదే అదునుగా చూస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సాక్షి మేము ఒకటి తెలియజేస్తున్నాం అయ్యా ఆనాటి పరిస్థితులు ఆనాటి స్థితిగతుల్లో మరి వెనకబాటు అనుభవిస్తున్నటువంటి వెనకబడినటువంటి అన్యాయం అవుతున్నటువంటి అనగారిపోయినటువంటి మిన్న జాతులు సేవా కులాలు వృత్తి కులాలు సంచార జాతి కులాలకి విముక్తి చెందాలని రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్లో రాసి ఉండవచ్చు మరి కాల అనుగుణంగా కొన్ని వేల వందల సంవత్సరాల నుండి కులవృత్తి మానకు మరవకురా అనేటువంటి దానుడితో చోర వృత్తి చేస్తూ బతుకున్నటువంటి మా కులస్తులు మరి మాకు ఈ వృత్తి తప్ప వేరే వృత్తి లేదు మాకున్నటువంటి ఐదు వృత్తుల్లో మూడు వృత్తులు కనుమరుగా మాకున్నటువంటి రెండే వృత్తులు ఒకటి వాయిద్య వృత్తి రెండు చౌర వృత్తి వాయిద్య వృత్తి కూడా కనుమరుగైతుంది మోడ్రన్ టెక్నాలజీతో మరి ఈనాడు ఉన్నటువంటి చౌర వృత్తిలో ఇతర కార్పొరేట్ శక్తులు ఆనాడు ఊర్లో ఉంటూ నెట్టిపయపడుతూ అన్యాయాలకు అవుతూ ఔహేళనకు గురవుతూ బ్రతికినటువంటి ఆ సోదరులు మా పూర్వీకులు మా పెద్దలు చౌరవృత్తి చేసుకుంటూ ఏ వ్యక్తికి ఏ రోగం ఉందో ఏ వ్యక్తికి ఎటువంటి అంటువ్యాధి ఉందో ముఖ్య మానవ సేవే మాధవ సేవ అనేటువంటి ఆలోచనతో వేల వందల సంవత్సరాల నుండి ఈ కులవృత్తినే నమ్ముకొని జీవిస్తున్నటువంటి మేము మరి కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళే అతన్ని పట్టుకునే భయపడితే అతనికి క్షోరం చేసినటువంటి గొప్ప కులం ఏదన్నా ఉందంటే నా సోదర కులం నాయి బ్రాహ్మణ కులం నా క్షౌర వృత్తి కులం మరి ఇటువంటి పరిస్థితుల్లో చదిరి ప్రాంతంలో దాదాపు మూడు వేల మంది పైచలకు నివసిస్తున్నాం ముప్పై ఆరు వార్డ్లలో మరి నూట ముప్పై ఆరు సెలూన్ షాపులు ఏర్పాటు చేసుకుంటున్నాం చేసుకొని పసుపుతున్నాం మరి ఇదే అదునుగా సంధిట్లో సడీమి అని ఈ మధ్య చీప్ అండ్ బెస్ట్ అనేటువంటి ఒక సమస్య మరి కేవలం మా కడుపు కొట్టడానికి ఈ సంస్థ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు ఈ కార్పొరేట్ శక్తి మా వృత్తిలోకి ప్రవేశిస్తున్నటువంటి పరిస్థితులు ఈ కార్పొరేట్ శక్తిని ప్రోత్సహిస్తున్నటువంటి పొలిటికల్ లీడర్ ద్వారా ఒకసారి అర్థం చేసుకోండి మా మొరని ఆలకించండి మీకంతా కూడా ఓట్లు వేశాం మిమ్మల్ని గెలిపించాం మీరు మా వ్యక్తులు అనుకొని భావిస్తున్నాం నేటికి మరి ఆ కార్పొరేట్ శక్తి ఏమైతే అది కానీలే కేవలం మంగళతో ఏమవుతుంది వీళ్ళు ఏం చేసుకుంటారు అనేటువంటి ఒక చిన్న భావనతో ఈరోజు షాపు పూర్తయ్యేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి అయ్యా పొలిటికల్ లీడర్లారా మీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్న అన్ని పార్టీలకి మరీ ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు కందుకుండ వెంకటప్రసాద్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఆల్రెడీ మీకు వినతి పత్రం ఇచ్చి ఉన్నాము అలాగే ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి మరి మున్సిపాలిటీ కమిషనర్ గారికి మరి లేబర్ ఆఫీసర్ గారికి అందరికి కూడా వినతి పత్రం ఇచ్చాం మరి ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు వాళ్ళకి ఏదైతే మున్సిపాలిటీ పరంగా అయితేనేమి లేబర్ ఆఫీసర్ పరంగా అయితేనేమి వాళ్ళకి ఏది కూడా అమలు కాకుండా చూస్తామని మాట ఇచ్చారు ఆ అందులో కానీ వాళ్ళ వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది మరి గౌరవ శాసనసభ్యులు కూడా ఈరోజు వస్తానని చెప్పారు పిఏ గారికి కృష్ణ గారు ఫోన్ చేసి మాట్లాడారు నేను మాట్లాడాను గాంధీ కూడా మాట్లాడారు మరి గౌరవ శాసనసభ్యులు కూడా మా ఒక్క మొరను అలకించి ఆ కార్పొరేట్ శక్తిని అడ్డుకొని మాకు న్యాయం చేస్తానని సందర్భం తెలుసుకుంటూ మా మొరని ఎవరికి ఇవ్వాలని ఆలోచనతో పెద్దలంతా తీర్మానం చేసి మా జాతిపిత అయినటువంటి బాబాసాబ్ అంబేద్కర్ గారికి ఈరోజు రాజ్యాంగం ప్రకారం మా హక్కు మాకు కల్పించాలని నేనేతని పత్రికా మూలకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అలాగే పోలీసు వారు అందరూ కూడా మాకు సహకరించి మా కులానికి తోడ్పాట్లు అందించి మా కులవృత్తిని మాకే దక్కే విధంగా మేమే చేసుకునే విధంగా చేస్తానని ఆశిస్తూ జై జైవే குலம்மனதே பலம்மனதே ஜெயமாய் வெற்றி ஜெயம்மடே சோர விருத்தி ஆகே சொந்தம் சோர விருத்தி ஆகே சொந்தம் சோர விருத்தி ஆகே சொந்தம் நாய் பிராமணாயகத வெற்றிடாலே நாய் பிராமணாயகத வெற்றிடாலே விசி லைகத நந்திடாலே பௌதனு லைகத வெற்றிடாலே நாய் பிரௌ லைகத வெற்றிடாலே மாக்குல விருத்தி ஆகே சொந்தம் மாக்குல விருத்தி ஆகே சொந்தம் மாக்குல விருத்தி ஆகே சொந்தம் కదిరి అంబేద్కర్ కదిరి కదిరి నాయి బ్రాహ్మణ సంఘం వారు ఈరోజు కదిరి నాయి బ్రాహ్మణ సంఘం వారు ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది కదిరిలో నాయి బ్రాహ్మణ సంఘం వారు దాదాపు నూట ముప్పై కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు అలాంటిది ఇక్కడ ఒక కార్పొరేట్ షాప్ వాళ్ళు ఇతర కులస్తులు ఇక్కడ కదిరిలో షాప్ పెట్టాలని చెప్పి ఇక్కడ ఫర్నిచర్ వర్క్ అంతా రెడీ చేస్తున్నారు దీనికి సంబంధించి మేము రెండు రోజుల క్రితం ఇక్కడ ఉన్నటువంటి చండిగుంట వెంకటప్రసాద్ గారికి వారికి మా వినతి సమర్పించి వారికి అడగడం చెప్పడం జరిగింది ఇక్కడ కార్పొరేట్కి సంబంధించిన వారు ఎవరు పెట్టకూడదు ఇతర కులస్లు ఎవరు పెట్టకూడదు అని చెప్పి ఆయనకి చెప్పింది ఆయన కూడా మాకు మాట ఇచ్చారు ఈ పెట్టినయ్యము అని చెప్పి అలాగే మేము ఆర్డీఓ గారికి ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి అందరికీ వినతి పత్రం సమర్పించాము కానీ ఇక్కడ ఎటువంటి వారు అక్కడ జరుగుతున్నటువంటి పనులు ఆపడం లేదు వారికి అలర్ట్గా వాళ్ళు పనులు చేయడం జరుగుతుంది మేము ఈ ద్వారా ఈ ధర్నా ద్వారా వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాం ఇక్కడ ఎటువంటి కార్పొరేట్ షాపులు కానీ సెలూన్ షాపులు కానీ ఇక్కడ పెట్టడానికి వీలు లేదు మా కులస్తులందరూ ఇక్కడ ఉన్నటువంటి వారు ఇక్కడ పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ఇలాంటి తరుణంలో బయట వ్యక్తులు ఇతర కులస్తులు ఇక్కడ షాప్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వారికి ఉపాధి లేకుండా పోతుందని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం ఈ ధర్నా ద్వారా వాళ్ళకి మరోసారి మేము తెలియజేసుకుంటున్నాము ఇప్పటికైనా ఇక్కడ ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు మాకు సహకరించి ఇక్కడ రేపటి దినం వారికి ఇక్కడ పనులు పెట్టకోకుండా ఇక్కడ షాపు పెట్టకోకుండా చూడాలని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను